Nellore parliament పరిధిలోని కందుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కటారి అరవిందా యాదవ్ని ప్రకటించగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రకటనలో దోబూచులాడుతుంది. దీంతో తెలుగుదేశం క్యాడర్ అయోమయంలో ఉంది. గత రెండు సంవత్సరముల నుండి కందుకూరు ఇన్ఛార్జిగా ఉన్న ఇంటూరి నాగేశ్వరరావు నియోజకవర్గం మొత్తం వివిధ కార్యక్రమాలతో క్యాడర్కి దగ్గరయ్యారు. ఈ సమయంలో అభ్యర్థి ప్రకటన వేచి చూసే ధోరణి మంచిది కాదని ఇంటూరిని అభ్యర్థిగా ప్రకటించాలని నియోజకవర్గంలో మెజార్టీ వర్గం కోరుకుంటుంది. ఈ తరుణంలో పార్టీ వేరే ఆలోచన చేస్తే ఈ సీటును కోల్పోవాల్సి వస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అరవిందా యాదవ్ని ప్రకటించినప్పటికీ ఇంతవరకు నియోజకవర్గంలో అడుగు పెట్టలేదు. ఆమెకు నియోజకవర్గంలో మానుగుంట వర్గం నుండి తీవ్ర వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనా కందుకూరు సీటు విషయంలో మాత్రం సస్పెన్స్ కొనసాగుతూ ఉంది. ప్రత్యేక కథనం రఫీ నూరి ఛానల్ కోసం.